బ్రదర్, మనకి daakumharaj రిలీజ్ అయిన డే 1 నుంచే మంచి రెస్పాన్స్, పాజిటివ్ రెస్పాన్స్ అయితే తీసుకుని అయితే వచ్చుకుంది. ప్రతి దగ్గర మనకు ఒక చోట అని కాదు, అటు ఫారెన్లో అంటే కెనడా కావచ్చు, యూకే కావచ్చు, యూఎస్ఏ కావచ్చు, అన్ని చోట్ల సెలబ్రేషన్స్, అలాగే మూవీ యూనిట్ సెలబ్రేషన్స్, అలాగే మనకి మూవీ ఆర్టిస్టులు కావచ్చు, అలాగే మనకి ఫ్యాన్స్ కావచ్చు, ప్రతి చోట విత్ సెలబ్రేషన్స్తోనే మూవీ అయితే స్టార్ట్ అయితే చేయడం అనేది జరిగింది. అదే రేంజ్లో అదే సెలబ్రేషన్స్తో రికార్డులను అయితే క్రియేట్ అయితే చేస్తుంది ఈ daakumharaj. మన balayya బాబు కెరీర్ బెస్ట్ ఓపెనింగ్స్నే కాదు, మరికొన్ని రికార్డ్స్ని అయితే సెట్ అయితే చేసింది. అలాగే మనకి ఈ సినిమా వచ్చేసి మరికొన్ని లాంగ్వేజెస్లో కూడా రిలీజ్ అయితే అవ్వబోతుంది అనమాట. దాని గురించి క్లియర్గా మనం ఈ వీడియోలో అయితే డిస్కషన్ అయితే చేసుకుందాము. సో మన balayya బాబు ఇప్పటివరకు క్రియేట్ చేసిన రికార్డ్స్ గురించి అయితే చెప్తానమాట. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. సో ఫ్రెండ్స్, మనం కానీ చూసుకున్నట్లయితే daakumharaj డే 1 వచ్చేసి 56 crores gross అయితే కలెక్ట్ చేసింది వరల్డ్ వైడ్గా. ఇది NBK career best అనమాట. సో ఇప్పటి వరకు మనకి వీరసింహారెడ్డి 52 crores అంటే 56 crores అనేది the best అనమాట. సీనియర్ హీరోస్లో balayya బాబుది పై చేయి అనమాట. సో the best openings మనకైతే డాకు మహారాజ్కి అయితే వచ్చినట్లయితే అన్నమాట. సో ఆ తర్వాత మనకి డే 2 చూసుకున్నా, డే 3 చూసుకున్నా, సో చాలా జెన్యూన్గా, చాలా అంటే చాలా జెన్యూన్గా అటు ఇటు 1 కోటి 2 కోట్లు కూడా డిఫరెన్స్ లేకుండా మన కలెక్షన్స్ అయితే balayya బాబు నిజాయితీగా, అలాగే మూవీ టీమ్ కావచ్చు, మూవీ యూనిట్ కావచ్చు, ప్రొడ్యూసర్ నాగవంశీ కావచ్చు, చాలా అంటే చాలా నిజాయితీగా మనకి కలెక్షన్స్ అయితే వేశారనమాట. డే 2 74 crores అయితే వేశారు. డే 3 92 crores అయితే వేశారు. అక్కడే వాడు 104 105 ఎంతైనా వేసుకోవచ్చు. డే 3 ఆ డాకు మహారాజ్కు ఉన్న పాజిటివిటీ కావచ్చు, పాజిటివ్ రెస్పాన్స్ కావచ్చు, హౌస్ఫుల్స్ కావడం కావచ్చు, ఆక్యుపెన్సీ కావడం కావచ్చు, మనకి ఆఫ్లైన్ టికెట్స్ తెగడం కావచ్చు, దబిడి దిబిడి సాంగ్కి బి అలాగే సి సెంటర్స్లో వాళ్ళు చేసే రచ్చ కావచ్చు, ఆ సెలబ్రేషన్స్ కావచ్చు, ఇవన్నీ చూస్తే 100 కోట్లు 2 రోజుల్లో దాటిందన్నా కూడా ఎవరైనా నమ్ముతారు. కానీ అలా కాకుండా చాలా జెన్యున్గా డే 3 కూడా 92 crores వేసి, డే 4 వచ్చేసి 105 crores మనకి పోస్టర్ని అయితే రిలీజ్ అయితే చేశారు. సో ఇలాంటివన్నీ వచ్చేసి ఒక సినిమాకి పాజిటివిటీ క్రియేట్ చేయలేకపోయినా కూడా నెగిటివిటీని అయితే క్రియేట్ అయితే చేయదనమాట. ఎక్కువ కలెక్షన్స్ వేసుకున్నప్పుడు మనకేమవుతుందంటే కలెక్షన్స్ చాలా తక్కువ ఉండి ఒక 10-20 కోట్లు యాడ్ చేసి వేస్తే ఏం కాదు. సో ఆ 10-20 కోట్లు కూడా daakumharaj విషయంలో అయితే యాడ్ అయితే అవ్వలేదు. మిగతా సినిమాల గురించి అయితే చెప్తున్నాను. మరీ ఓవర్గా ఎక్కువ యాడ్ చేసినప్పుడు మనకి పాజిటివ్ కంటే నెగిటివ్ ఎక్కువ అయితే జరుగుతుంది ఈ సినిమాకి. ఆ సినిమా మీద ఇలాగ ఫేక్ కలెక్షన్స్ వేశారని చెప్పేసి నెగిటివిటీ స్ప్రెడ్ అయ్యి సినిమా అలాగే హీరో కావచ్చు, ఆ ప్రొడ్యూసర్స్ కావచ్చు, ఆ డైరెక్టర్లు కావచ్చు, వాళ్ళ మీద అయితే అనవసరమైన ఒక బ్యాడ్ నెగిటివిటీ అయితే క్రియేట్ అయితే అవుతుంది. సో అలాంటి ఏది కూడా జరగకుండా balayya బాబు విషయంలో సో మనకి నాగవంశీ కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, అందరూ అయితే జాగ్రత్తలు తీసుకొని సో పోస్టర్స్ అయితే రిలీజ్ అయితే చేశారు. అలాగే మనకి నార్త్ అమెరికా కానీ చూసినట్లయితే balayya బాబు కెరీర్లోనే the best మనకి వీరసింహారెడ్డి అయితే ఉంది. అలాగే భగవంత్ కేసరి కూడా అయితే ఉంది. ఆ తర్వాత మనకి సెకండ్ హైయెస్ట్ గ్రాసర్ నార్త్ అమెరికాలో వచ్చేసి ఇప్పటి వరకు మన balayya బాబు కెరీర్లో సెకండ్ హైయెస్ట్ గ్రాసర్గా daakumharaj అయితే నిలబడింది అనమాట. ఇది చాలా గ్రేట్. అలాగే మనకు వచ్చేసి యూకేలో కూడా ఇప్పటి వరకు balayya బాబు ఏ సినిమాకి రానంతగా కలెక్షన్స్ అయితే ఫస్ట్ టైం balayya బాబు కెరీర్లోనే బెస్ట్ కలెక్షన్స్ యూకే నుంచి అయితే రావడం అనేది జరిగింది. సో ఆ కలెక్షన్స్ కూడా balayya బాబు కెరీర్ బెస్ట్ అనమాట. సో ఆల్రెడీ మన balayya బాబు 3 హిట్స్తో పీక్ రేంజ్లో అయితే ఉన్నాడు. ఈ నాలుగో హిట్ వరుసగా 4 సార్లు 100 కోట్ల క్లబ్లో జాయిన్ అయ్యి ఈ నాలుగో హిట్ని ఇంకొంత ముందుకైతే తీసుకొని అయితే వెళ్తున్నాడు. ఇంకో స్టెప్ అయితే పైకి అయితే వేస్తున్నాడు అనమాట. సో ఆ తర్వాత అఖండ 2 కూడా అయితే మనకుంది. అండ్ అలాగే ఈ daakumharaj ఓన్లీ ఇప్పటి వరకు మనకి కేవలం తెలుగు లాంగ్వేజ్లో మాత్రమే రిలీజ్ అయితే అయిందనమాట, ఆల్ వరల్డ్ వైడ్గా. సో ఇప్పుడు మనకి ఈరోజు 17వ తేదీ నుంచి వచ్చేసి మనకి తమిళ్ వర్షన్ కూడా లోడ్ అయితే అయిపోయింది. తమిళ్ వర్షన్ కూడా రిలీజ్ అయితే చేస్తున్నారు. సో ఓవర్సీస్లో కావచ్చు, అలాగే మన ఇండియాలో కావచ్చు, సో ఎక్కడైనా సరే తమిళ్ వర్షన్ కూడా అవైలబుల్గా అయితే ఉంటుందన్నమాట. తమిళ్ షోస్ కూడా అయితే పడబోతున్నాయి. సో కలెక్షన్స్ ఇంకొంచెం జోరు అందుకునే మనకి దిశగా అయితే డాకు మహారాజ్ని అయితే తీసుకొని అయితే వెళ్తున్నారు. సో మనకి ఆల్రెడీ పాజిటివ్ టాక్ వచ్చింది కాబట్టి తమిళ ఆడియన్స్ ఒక ప్రమోషన్తో ఈ సినిమాని దగ్గరగానే తీసుకొని వెళ్తే మటుకు ఖచ్చితంగా అక్కడ కూడా ఈ సినిమానైతే లైక్ అయితే చేస్తారు. ఎందుకంటే విక్రమ్ కావచ్చు, అలాగే జైలర్ కావచ్చు, ఇలాంటి సినిమాల మాదిరిగానే మన daakumharaj కూడా అయితే ఉంటుందన్నమాట. మాదిరిగా అంటే వాళ్ళ కాపీ అనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో కాదు. సో మనకి ఆ ఎలివేషన్స్ కావచ్చు, ఆ హీరోయిజాన్ని చూపించడం కావచ్చు. సో ఈ హీరో ఉంటారు కానీ ఆ పక్కన ఫోర్సెస్ అన్నీ వచ్చేసి హీరోని ఎలివేట్ చేస్తాయి. సో జైలర్లో అదే జరిగింది, విక్రమ్లో కూడా అదే జరిగింది, డాకు మహారాజ్లో కూడా అంతేను. సో హీరో క్యారెక్టర్ పవర్ఫుల్గా ఉంటుంది, కానీ పక్కన ఉండే ఫోర్సెస్ ఆ హీరోని అయితే ఎలివేట్ చేస్తారు అన్నమాట. సో అక్కడ మనకు డాకు మహారాజ్లో స్టోరీ కూడా balayya బాబుది కాదు, సో నందినిది, అలాగే బాబీ డియోల్ది స్టోరీ. సో ఆ వాళ్ళ స్టోరీలో ఇతను వచ్చేసి ఉంటాడనమాట. సో అక్కడ నుంచి ఎలివేట్ అయిన హై క్యారెక్టరు మనకి daakumharaj అనేది. సో కాబట్టి మనకి ఆ తరహాగా ఉండబోతుంది కాబట్టి, అలాగే విజువల్స్ కావచ్చు, ఫైట్స్ కావచ్చు, అన్నీ వచ్చేసి ఓ రేంజ్లో ఉన్నాయి కాబట్టి తమిళ్లో కూడా మంచి ఆదరణ పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ మనకి హిందీలో కూడా రిలీజ్ అయితే అవబోతుంది. ఆ తర్వాత కన్నడలో కూడా రిలీజ్ అయితే అవబోతుంది రెస్పాన్స్ని బట్టి. అలాగే ఆల్రెడీ ప్రిపేర్గా అయితే చేశారు, ఈ రోజే రిలీజ్ చేయాలి అన్ని లాంగ్వేజెస్లో అని చెప్పేసి. కానీ తమిళ వర్షన్ అయితే ప్రస్తుతానికైతే రెడీ అయితే ఉంది కాబట్టి రిలీజ్ అయితే చేస్తున్నారు. సో మనకి ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, నైజాం సీడెడ్ కావచ్చు, అలాగే మనం టోటల్ వచ్చేసి మన యూకే కావచ్చు, యూఎస్ఏ కావచ్చు, మనకి అన్ని చోట్ల నుంచి daakumharaj ప్రస్తుతం అయితే NBK career బెస్ట్గా అయితే రన్ అయితే అవుతుందన్నమాట. సో ఇంకెన్ని రికార్డ్స్ క్రియేట్ చేయాలి అని మీరు అనుకుంటున్నారో balayya బాబు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నా సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.